బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. మేఘాలయలోని ఇండోర్ దంపతుల మిస్సింగ్ కేసు మిస్టరీ ఎట్టకేలకు వీడింది. హనీమూన్ కోసం వెళ్లిన నవ దంపతులు మిస్సింగ్ కాగా కొన్ని రోజుల క్రితం భర్త రాజా రఘువంశీ డెడ్ బాడీ లభ్యమైన సంగతి తెలిసిందే. కానీ అతడి భార్య సోనం ఆచూకీ మాత్రం దొరకలేదు. దీంతో పోలీసులు గాలింపు చర్యలను మరింత ముమ్మరం చేశారు. ఇందులో భాగంగానే కనిపించకుండా పోయిన సోనం ఆచూకీని పోలీసులు తాజాగా కనిపెట్టారు. భర్త హత్య కేసులో భార్య హంతకురాలుగా గుర్తించారు. ఆమెతో పాటు మరో ముగ్గురిని అరెస్ట్ చేశారు. పక్కా ప్లాన్ ప్రకారమే ఆమె కాంట్రాక్ట్ కిల్లర్లకు సుపారీ ఇచ్చి భర్తను చంపించినట్లు పోలీసుల దర్యాప్తులో తెలింది. దీంతో ఈ కేసు ఇప్పుడు సంచలనంగా మారింది. రాజా రఘువంశీ, అతడి భార్య సోనము మే నెలలో హనీమూన్ కోసము మధ్యప్రదేశ్ నుంచి మేఘాలయకు వెళ్లారు. అనంతరం మే 23 నుంచి ఆ జంట కనిపించకుండా పోయింది. దీంతో ఈ నవ దంపతుల కోసం పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు. ఇలా కొద్ది రోజులు గడిచిన తర్వాత జూన్ 2వ తేదీన రాజా డెడ్ బాడీ లభ్యమైంది. భర్త రాజా రఘువంశీని ప్రియుడు రాజ కుష్వా సహాయంతో సోనం చంపేసిందని పోలీసులు వెల్లడించారు. మే 11న రాజా రఘువంశీ సోనంకి వివాహం జరిగింది. మే 20న మేఘాలయకు హనీమూన్కు వెళ్లి మే 23న అదృశ్యమయ్యారు. జూన్ 2న రాజా రఘువంశీ మృతదేహం లభ్యమైంది. ఇక అతడి శరీరాన్ని చూసిన పోలీసులు హత్యగా నిర్ధారించారు. తాజాగా జూన్ 9న అతడి భార్య సోనంను పోలీసులు అరెస్ట్ చేశారు. ఇక ప్రియుడి సాయంతో భర్తను చంపేసినట్లుగా తెలిపారు. ఈ కేసులో ఇప్పటి వరకు 7గురిని అరెస్ట్ చేసినట్లు సమాచారం. ఇక రాజ్ కుష్వా, సోనము ఒకే కంపెనీలో పనిచేసేవారని, వారిద్దరూ ఎక్కువగా ఫోన్లో మాట్లాడుకునేవారని రాజా రఘువంశీ సోదరుడు విపుల్ రఘువంశీ తెలిపారు.